నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనము చర్చించే అంశం ఏంటంటే telangana history లో వివిధ రాజవంశాలు, వారి యొక్క రాజధానులు, అధికార భాషలు, మతము, వారి యొక్క రాజలాంఛనం గురించి తెలుసుకుందామండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు ఒక మార్కు రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఏరియా మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఒక మార్కును సాధించవచ్చండి. ఒక్కొక్క రాజవంశం గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ శాతవాహనులు అండి. ఫస్ట్ రాజవంశం శాతవాహనులు. వీరి యొక్క రాజధాని చూసినట్టయితే కోటిలింగాలండి. telangana లో వీరి యొక్క రాజధాని, మొదటి రాజధాని చూసినట్టయితే కోటిలింగాల, తర్వాత ప్రతిష్టానపురం, మూడోది ధాన్యకటకం అండి. చూడండి, శాతవాహనుల రాజధాని telangana లో అయితే మొదటి రాజధాని కోటిలింగాల, ఇది కరీంనగర్ జిల్లాలో కలదు. తర్వాత ప్రతిష్టానపురం, మూడోది ధాన్యకటకం అండి. శాతవాహనుల యొక్క అధికార భాష ప్రాకృతం అండి. శాతవాహనుల యొక్క అధికార భాష ప్రాకృతం. అయితే శాతవాహనులలో కుంతల శాతకర్ణి కాలంలో సంస్కృత భాష బాగా అభివృద్ధి చెందిందండి. శాతవాహనుల కాలంలో కుంతల శాతకర్ణి కాలంలో సంస్కృత భాష అనేది అభివృద్ధి చెందింది. వీరి యొక్క మతం చూసినట్టయితే జైన మరియు హైందవ. కొన్ని పుస్తకాలలో జైన మతం, హైందవ మతం అని ఇవ్వడం జరిగింది. మరికొన్ని పుస్తకాలలో బౌద్ధ మతం ఏమో రాణులు, రాజులు వైదిక మతాన్ని పాటించారని ఇవ్వడం జరిగిందండి. కొన్ని పుస్తకాలలో జైన మతం, హైందవ మతం ఇవ్వడం జరిగింది. మరికొన్ని పుస్తకాలలో రాణులేమో బౌద్ధ మతం, రాజులు వైదిక మతాన్ని ఆచరించారని ఇవ్వడం జరిగిందండి. వీరి యొక్క శాతవాహనుల యొక్క రాజలాంఛనం చూసినట్టయితే సూర్యుడు అండి. శాతవాహనుల యొక్క రాజలాంఛనం సూర్యుడు. ఇకపోతే రెండవ రాజవంశం చూడండి, ఇక్షవాకులు. ఇక్షవాకుల యొక్క రాజధాని చూసినట్టయితే విజయపురి అండి. రాజధాని ఏంది? విజయపురి. వీరి యొక్క రాజభాష అయితే ప్రాకృతం అండి. వీరి యొక్క రాజభాష ఏంటంటే ప్రాకృతం. వీరి యొక్క మతం చూసినట్టయితే శైవ మతం అండి. ఎవరిది అంటే ఇక్షవాకులది మతము శైవ మతము. వీరి యొక్క చిహ్నం అంటే సింహం అండి. ఇక్షవాకుల చిహ్నం ఏంటంటే సింహం. వీరి యొక్క రాజధాని మాత్రం విజయపురి, రాజభాష ప్రాకృతం, మతం శైవం, చిహ్నం సింహం అండి. ఇకపోతే మూడవ రాజవంశం చూసినట్టయితే విష్ణు కుండీనులు అండి. విష్ణు కుండీనులు వీరి యొక్క రాజధానులు చూసినట్టయితే ఒకటి అమరాపురం, రెండు ఇంద్రపాల నగరం లేదా దెందలూరు అండి. విష్ణుకుండినుల యొక్క రాజధానులు చూసినట్టయితే అమరాపురం, ఇంద్రపాల నగరం, దెందలూరు అండి. వీరి యొక్క విష్ణుకుండినుల యొక్క రాజభాష చూసినట్టయితే సంస్కృతం అండి. విష్ణుకుండినుల యొక్క రాజభాష సంస్కృతం అండి. వీరి యొక్క మతం చూసినట్టయితే విష్ణుకుండినుల మతం చూసినట్టయితే వైష్ణవ మతం అండి. విష్ణుకుండినుల యొక్క మతం వైష్ణవ మతం. ఈ విష్ణుకుండినుల యొక్క చిహ్నం చూసినట్టయితే విష్ణుకుండినుల చిహ్నం చూసినట్టయితే పంజా ఎత్తిన సింహం అండి. పంజా ఎత్తిన చిహ్నం అండి వీళ్ళది. పంజా ఎత్తిన సింహం వీరి యొక్క చిహ్నం. ఎవరిది? విష్ణుకుండినులది. తర్వాత ఇంకా ఐదో రాజవంశం చూసినట్టయితే వేములవాడ చాళుక్యులు అండి. వేములవాడ చాళుక్యులు వీళ్ళ వీరి యొక్క మొదటి రాజధాని బోధన్ అండి. వీరి యొక్క మొదటి రాజధాని బోధన్. రెండవ రాజధాని చూసినట్టయితే వేములవాడ అండి. రెండవ రాజధాని వేములవాడ అండి. అయితే బోధన్ నుంచి వేములవాడకు మార్చినది ఎవరంటే మొదటి అరికేసరి అండి. మొదటి అరికేసరి అనేవాడు బోధన్ నుంచి వేములవాడకి తన రాజధాని మార్చడం జరిగింది. వేములవాడ చాళుక్యుల యొక్క మతం చూసినట్టయితే హైందవం మరియు జైన మతం అండి. వేములవాడ చాళుక్యుల యొక్క మతం చూసినట్టయితే హైందవ మతం మరియు జైన మతం అండి. ఇకపోతే నెక్స్ట్ కాకతీయులు అండి. కాకతీయుల యొక్క రాజధాని చూసినట్టయితే హనమకొండ అండి. కాకతీయుల యొక్క రాజధాని చూసినట్టయితే హనుమకొండ హనుమకొండ లేదా ఓరుగల్లు అండి. ఓరుగల్లు అండి. తర్వాత రాజభాష చూసినట్టయితే సంస్కృతం అండి. కాకతీయుల రాజభాష సంస్కృతము. వీరి యొక్క మతము, కాకతీయుల యొక్క మతము జైన మతము, తర్వాత శైవ మతం అండి. జైన మతం మొదట్లో, చివరగా శైవ మతాన్ని ఆచరించారండి. ఈ కాకతీయుల యొక్క రాజలాంఛనము వరాహం అండి. కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నప్పుడు వీరు వరాహాన్ని పాటించారు. తర్వాత రాష్ట్రకూటులుగా సామంతులుగా ఉన్నప్పుడు గరుడ లాంఛనం అండి. వీళ్ళ యొక్క రెండు రాజలాంఛనం అండి, వరాహం, గరుడ. ఇంకపోతే కుతుబ్ షాహీలు అండి. కుతుబ్ షాహీలు వీరి యొక్క రాజధాని చూసినట్టయితే గోల్కొండ అండి. కుతుబ్ షాహీల రాజధాని గోల్కొండ. వీరి యొక్క అధికార భాష పారశీకం అండి. కుతుబ్ షాహీల యొక్క అధికార భాష ఏంటంటే పారశీకము. మతం చూసినట్టయితే కుతుబ్ షాహీల మతం ఏంటంటే షియా ముస్లింలు అండి. వీరు కుతుబ్ షాహీలు షియా ముస్లింలు అండి. వీరి తెగ అండి, కుతుబ్ షాహీల తెగ ఏంటంటే కారాకునిల్ అండి. కుతుబ్ షాహీల తెగ ఏంటంటే కారాకునిల్. కారాకునిల్ అంటే నల్ల గొర్రె జాతి అండి. కుతుబ్ షాహీల యొక్క తెగ కారాకునిల్. కారాకునిల్ అనగా నల్ల గొర్రె జాతి అండి. తర్వాత అసఫ్జాహీలు అండి. అసఫ్జాహీల యొక్క రాజధాని మొదటిది చూసినట్టయితే ఔరంగాబాద్ అండి. అసఫ్జాహీల యొక్క రాజధాని మొదటి రాజధాని అయితే ఔరంగాబాద్ అండి. ఔరంగాబాద్గా రాజధానిగా స్థాపించింది, అసఫ్జాహీ సామ్రాజ్యం స్థాపించింది ఎవరంటే మొదటి అయితే అసఫ్జాహీల మొదటి రాజధానిగా చేసుకొని అసఫ్జాహీ సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరంటే మనకు నిజాముల్ ముల్క్ అండి. ఔరంగాబాదు రాజధానిగా చేసుకొని అసఫ్జాహీ సామ్రాజ్య రాజధానిగా చేసుకొని స్థాపించింది ఎవరంటే మనకు నిజాముల్ ముల్క్ అండి. ఇకపోతే తర్వాత హైదరాబాద్, వీళ్ళ రాజధాని హైదరాబాద్గా మార్చింది మాత్రం నిజాం అలీ అండి. నిజాం అలీ. ఈ అసఫ్జాహీల యొక్క అధికార భాష చూసినట్టయితే పర్షియా, తర్వాత ఉర్దూ అండి. అంటే పద్దెనిమిది వందల ఎనభై నాలుగుకి ముందు పర్షియా ఉండే అండి. అసఫ్జాహీల యొక్క అధికార భాష పర్షియా ఉండే అండి. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై నాలుగు తర్వాత ఉర్దూగా మారిందండి. అంటే మీర్ మహబూబ్ అలీ కాలంలో పర్షియా భాష స్థానంలో ఉర్దూ భాష అనేది రావడం జరిగిందండి. అసఫ్జాహీల మతం చూసినట్లయితే వీరు సున్నీ ముస్లింలు అండి. కుతుబ్ షాహీలు అయితే షియా ముస్లింలు, అసఫ్జాహీలు అయితే సున్నీ ముస్లింలు అండి. అసఫ్జాహీల తెగ చూసినట్టయితే తురానీ అనే తెగ అండి. అసఫ్జాహీల తెగ తురానీ అనే తెగ అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my videos. Okay అండి.